ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురికాకుండా పకడ్బందీగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ అన్నారు. Jagtial రూరల్ మండలం నర్సింగాపూర్ గ్రామంలో ఆక్రమణకు గురైన తొంభై ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని సంబంధిత అధికారులతో క్షేత్రస్థాయిలో ఆయన పరిశీలించారు. ప్రభుత్వ స్థలాన్ని సందర్శించి సర్వే నెంబర్లు వ్యూ పాయింట్ చెక్ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ Jagtial జిల్లా రూరల్ మండలం నర్సింగాపూర్ గ్రామంలో సర్వే నెంబర్ రెండు వందల యాభై ఒకటి, నాలుగు వందల ముప్పై ఏడు సర్వే నెంబర్కు సంబంధించి తొంభై ఎకరాల్లో ప్రభుత్వ అసైన్ ల్యాండ్ కు సంబంధించిన సర్వే చేపట్టడం జరిగిందని, సర్వే తర్వాత ఏవైతే పట్టా అయిన భూములు ఉన్నాయో అవి అన్ని కూడా పిఓటి యాక్ట్ కింద క్యాన్సిల్ చేయడం జరిగిందని తెలిపారు. ఏవైతే సేల్ అయి రిజిస్ట్రేషన్ అయినవి ఉన్నాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. కావున తొంభై ఎకరాల ప్రభుత్వ స్థలంలో సర్వే నెంబర్ నాలుగు వందల ముప్పై ఏడు, రెండు వందల యాభై ఒకటిలో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ రికవరీ చేసుకుందని, ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ ల్యాండ్ జాబితాలో ఉందని ఆయన తెలిపారు.
సో అందరికీ నమస్కారం. ఇక్కడ నర్సింగాపూర్ సంబంధించి మనకి two fifty one survey number and four thirty seven survey number సంబంధించి నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఏదైతే మనం ఆల్రెడీ గవర్నమెంట్ అసైన్ చేసిందో, అసైన్మెంట్ సంబంధించి అవన్నీ కూడా ఎంక్రోచ్ అవ్వడం జరిగింది. సో దాని మీద సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత ఏవైతే పట్టాస్ ఏవైతే ఉన్నాయో అవి పీఓటీ యాక్ట్ కింద క్యాన్సిల్ చేయడం జరిగింది. ఏవైతే మనం సేల్ అయ్యి రిజిస్ట్రేషన్ అయ్యాయో అవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. So ninety acres of government land ఏదైతే మనకి survey number two thirty four thirty seven two fifty వన్లో ఉన్నాయో ఆన్ రికార్డ్ పరంగా గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకుంది. సో గవర్నమెంట్ రికార్డ్స్లో గవర్నమెంట్ ల్యాండ్గానే ఉన్నది అదంతా కూడా. సో అది ఇప్పుడు యాజ్ ఆఫ్ now sale చేయడానికి కానీ లేకపోతే వేరే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ అదంతా అవ్వదు. అదంతా కూడా గవర్నమెంట్ ల్యాండ్ కింద ప్రొహిబిటెడ్లో ఉంది. First thing. Second thing, ఇక్కడ గ్రౌండ్ లెవెల్కి వచ్చిన తర్వాత చూసిన తర్వాత ఏమైందంటే ఎవరైతే మనం ఆల్రెడీ ఇంతకుముందు అసైన్ చేసామో వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకోవడం, అదంతా కూడా కొంతమంది దగ్గర చేరి వాళ్ళు ఇసుక బట్టి ఇటుక బట్టి వ్యాపారం చేయడం, కొంత వేరే వ్యాపారాలు చేయడం అని చూస్తూ ఉన్నాం. వాళ్ళకి ఇప్పుడు as of now government resume చేసుకున్నాయి కాబట్టి అదంతా కూడా గవర్నమెంట్ ప్రాపర్టీలో చేస్తూ ఉన్నట్టు. సో వాళ్ళందరికీ కూడా మేము already couple of times warning ఇవ్వడం జరిగింది. ఫైనల్ వార్నింగ్ అనేది ఇచ్చి ఫార్టీ ఎయిట్ అవర్స్లో మొత్తం క్లియర్ చేయమని చెప్తా ఉన్నాం. లేకపోతే గవర్నమెంట్ దీని ప్రకారం పీఓటీ యాక్ట్ ప్రకారం గవర్నమెంట్ యాక్ట్లో పెట్టుకున్నట్టుగా ఏదర్ మేము క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు, లేకపోతే ఉన్నదంతా కూడా మేము ఆక్షన్ చేసి ఆక్షన్ కూడా గవర్నమెంట్కి ప్రొసీడ్స్ పంపించడం జరుగుతుంది. సో ఫార్టీ ఎయిట్ అవర్స్ మనం డెడ్ లైన్ ఇస్తా ఉన్నాం. After that will take action.
అంటే అక్రమంగా పట్టా చేసుకునే వారిపై ఏటైనా కేసులు కానీ అట్లాంటివి ఏమైనా
ఫస్ట్ గవర్నమెంట్ రెజ్యూమ్ చేసుకుంటుంది land. First already government on paper resume చేసుకున్నాం, తర్వాత ఫిజికల్ కూడా పొసెషన్ చేసుకుంటాం. తర్వాత దీని మీద ఏమైనా ఉందో దాని మీద ప్రాపర్ ఎంక్వైరీ చేయించి if needed will criminal action తీసుకునే అవకాశం మన చట్టంలో ఉంది. ఇయ్యాలా లేదా అనేది మనం ఒకసారి సుపీరియర్స్తో కూడా మాట్లాడి will take a call.
అంటే అప్పట్లో అక్రమంగా పట్టా చేసిన అధికారులపై ఎలాంటి చర్య తీసుకుంటారు?
ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం అనేది మనకి నైంటీ ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ జగిత్యాలలో అనేది మనకి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనం అటు యాక్షన్ పోయి ఇటు యాక్షన్ పోతే మనకి గవర్నమెంట్కి తొంభై ఎకరాల ల్యాండ్ అనేది తీసుకుంటే మనం డెవలప్మెంట్కి వాడుకోవచ్చు. అయిన తర్వాత then will take detailed enquiry సంబంధించి will take a call.
ఇంకా జిల్లాలో ఇలాంటి చాలా సంఘటనలు జరిగినాయి.
అంటే మనకి గాదేపల్లి సంబంధించి ఇష్యూ వచ్చిందండి. గాదేపల్లిలో కూడా మనం అలాగే కూడా ల్యాండ్ ఆన్ పేపర్ క్యాన్సిల్ చేస్తాము. అక్కడ కూడా ఫిజికల్ పొసెషన్ తీసుకోవడం జరుగుతుంది. సో నర్సింగాపూర్ సంబంధించి కూడా మనకి వచ్చింది. ఇంకా ఎక్కడైనా కూడా మన దృష్టికి వస్తే మాత్రం definitely will take do enquiry చేసి తీసుకుంటాం.
అంటే మొదటి మొదటి సర్వేలోనే ఇది ప్రభుత్వం అసైన్ ల్యాండ్ అని చెప్పేసి గుర్తించారు అధికారులు. కానీ ఇటుక బట్టిని ఇప్పటి వరకు ఎందుకు సీజ్ చేయలేకపోతున్నారు?
యా, అది సర్వే చేయడం జరిగింది ప్రాపర్గా కూడా. అండ్ మనం ప్రొసీజర్ ఫాలో అయ్యేటప్పుడు కూడా ఏంటంటే మళ్ళీ వీళ్ళు కోర్టుకి వెళ్ళి స్టే తీసుకోకుండా ఉండాలి కాబట్టి మనం మల్టిపుల్ టైమ్స్ వీళ్ళకి మనం అవకాశాలు ఇవ్వాలి. లేకపోతే principles of natural justice violation కింద సింప్లీ కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంటే అది మన ల్యాండ్ అనేది తీసుకోకుండా అయిపోతుంది. గవర్నమెంట్ సింప్లీ స్టే ఇచ్చేస్తే కోర్టు నుంచి. అందుకని మనం మల్టిపుల్ టైమ్స్ అవకాశాలు ఇవ్వాల్సి ఉంటుంది. అన్ని కూడా ప్రెషర్స్ తీసుకొని ఇప్పుడు ప్రాపర్గా అన్ని కూడా చేయడం జరిగింది. So this time there not be any backing అవడం కానీ వెనక్కి వెళ్ళడం కానీ ఉండదు. All these things on paper anyway అయిపోయింది అంతా కూడా. సో ఇప్పుడు government as of now court stay ఇచ్చినా కూడా గవర్నమెంట్లో ఉన్నట్టే అవుతుంది ల్యాండ్. ఫిజికల్ పొసెషన్ అనేది మనం క్లియర్ చేసుకుంటామండి.
Okay, thank you.
Okay, thank you.